ఉదయ్ భూమి దగ్గరికి వచ్చి ఈరోజు మనం బ్యాచిలర్స్ పార్టీ ఇస్తున్నామని చెప్పి అంటూ ఉంటే మనమేంటి మనం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఉదయ్ ఇది మన పెళ్ళికి సంబంధించిన బ్యాచిలర్స్ పార్టీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఇటువంటివన్నీ నాకు నచ్చవు, నేను రాను, ఇటువంటి పార్టీలంటే నాకు అసహ్యం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాని తర్వాత ఉదయ్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటాడు. బాబు ఏంటి బాబు ఇది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అంకుల్ మీరు నాకు మాట ఇవ్వాలి, అలా మాట ఇస్తేనే నేను పైకి లేస్తాను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పు బాబు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఉదయ్, నేను మా ఫ్రెండ్స్కి పెళ్ళికి ముందలా బ్యాచిలర్స్ పార్టీ ఇస్తానని చెప్పాను అంకుల్. ఆ పార్టీలో మా ఫ్రెండ్స్ అందరికీ భూమిని పరిచయం చేస్తానని చెప్పాను. కానీ భూమి ఏమో ఆ పార్టీకి రావడానికి ఒప్పుకోవడం లేదు. ఎలాగైనా మీరే భూమిని ఒప్పించాలి ప్లీజ్ అంకుల్ అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు అక్కడికి భూమి వస్తుంది. అమ్మ భూమి, నువ్వు పెరిగిన వాతావరణం వల్ల నీకంటూ కొన్ని ఇష్టాయిష్టాలు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు ఇటువంటి వాతావరణానికి కూడా నువ్వు అలవాటు పడాలి. కాబట్టి నువ్వు బ్యాచిలర్స్ పార్టీకి వెళ్ళక తప్పదు, ఉదయ్తో కలిసి పార్టీకి వెళ్ళు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి తప్పనిసరి పరిస్థితుల్లో ఉదయ్తో వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. దాంతో ఉదయ్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.